పిలిచినదా.
మంచిగా భోజనం తీసుకొచ్చి ఇక్కడ భోజనం వాళ్ళు డొనేట్ చేయడము, చాలా రుచికరమైన భోజనము, ఆయన ప్రేమ ప్రేమగా మాకు సర్వీస్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మంచి మనిషి వెయ్యి సంవత్సరాలు బతికినా తక్కువేం లేదండి.
నీతి నైతికత బతకాలి అంటే నలుగురు కావాలి. అదే సత్యము బతకాలంటే ఒంటరిగా గుర్తుపెట్టుకోవాలి. నీతి నైతికతకు నలుగురు కలిస్తే గానీ అవినీతి చేయలేరు. ఒక్కడ అవినీతి చేయలేడండి. ఏ చరిత్ర అయినా తీసుకురండి, అవినీతి జరగాలి అంటే మినిమం ఇద్దరు, మాక్సిమం నలుగురు ఉండాలి. సత్యము గెలవాలంటే ఒక్కడు చాలు సత్య హరిశ్చంద్రుడు అంటాడు. గుర్తుపెట్టుకోండి. అంటే ఒక్కడే చేయగలడు సత్యమైన జీవితాన్ని. నేను మొదలుపెట్టాను, చిన్నోడు చిన్నగా పెట్టాడు. మేము గాలి వదులుతాం కానీ గాలి పీల్చుకుంటాం కానండి వదలమండి అంటుంటాడు. పీల్చుకో పీల్చుకో పీల్చుకో, అయిపోయింది లోపల దమ్ము, లంగ్స్ ఐదు లీటర్ల తర్వాత ఇంకా పీల్చలేదు. ఎవరన్నా యోగా మాస్టర్ ఉంటే కూడా ఆరు లీటర్లు పీలుస్తాడు, లంగ్స్ కెపాసిటీ అంతే. మరి ఎందుకు ఆశ? తిను తిను. ఇప్పుడు నేను వండిందంతా ఒకడే తిన్నాడా? ఎవరు తిన్నారు చెప్పండి ఒక మాట. పెడతాం పెడతాం నేర్చుకోండియా, గాలి వదలటం నేర్చుకోండియా, పీల్చుకోవడం తెలుస్తుంది. పెట్టడం నేర్చుకోండి అయ్యా, పంచడం నేర్చుకోండి అయ్యా, సంపాదించడం తెలుస్తుంది. I will tell how to how what are the techniques, how to earn the money. మీ బొంద ఏం అక్కర్లా, పెట్టడం నేర్చుకోండి, సంపాదించడం నేర్చుకోండి. ఒక వస్తువు పోగొట్టుకోవడం నేర్చుకోండి, ఎట్ట ఎతకాలో తెలుసుకోండి. కాళ్ళు కాలితే తెలుస్తుంది చెప్పులు విలువ, కడుపు కాలితే తెలుస్తుంది అన్నం విలువ. తిన్న అన్నాన్ని మర్చిపోయినోడు, సహాయం చేసిన మనిషిని మర్చిపోయినోడు చాలా చెడ్డవాడు. రెండు మర్చిపోకూడదు. ఎందుకంటే తిండి మళ్ళీ అవసరం ఉంటుంది, సహాయం చేసే మనిషితో మళ్ళీ అవసరం వస్తుంది. తాత్కాలిక అవసరం తినిందని, తాత్కాలిక అన్నం తినిందని ఆ వ్యక్తులతో ద్వేషం విభేదం పెంచుకోకూడదు. కాబట్టి బాగా గుర్తు. ఎట్ట ఎతకాలో తెలుసుకుంటాం. కాళ్ళు కాలితే తెలుస్తుంది చెప్పులు విలువ, కడుపు కాలితే తెలుస్తుంది అన్నం విలువ. తిన్న అన్నాన్ని మర్చిపోయినోడు, సహాయం చేసిన మనిషిని మర్చిపోయినోడు చాలా చెడ్డవాడు. రెండు మర్చిపోకూడదు. ఎందుకంటే తిండి మళ్ళీ అవసరం ఉంటుంది, సహాయం చేసే మనిషితో మళ్ళీ అవసరం వస్తుంది. తాత్కాలిక అవసరం తినిందని, తాత్కాలిక అన్నం తినిందని ఆ వ్యక్తులతో ద్వేషం విభేదం పెంచుకోకూడదు. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, జీవితం చాలా విలువైంది. ఎందుకు వచ్చారో ఈ శరీరంలోకి ఎప్పటికీ తెలియదు. చచ్చాక నాలుగే జరుగుతాయి. మీరు సంపాదించిన సంపాదనంతా పరుల పాలు.
చిన్నగా చెప్పండి, బాగుందా?
ఎవరు చెప్పండి? X Y Z, N T Rama Rao, Y S R, A N R ఎవడు తీసుకపోవాలా ఆస్తులు? జయలలిత కూడా తీసుకోవాలా, చివరికి సత్య సాయిబాబా గారు కూడా తీసుకపోవాలా. అందరూ పంచుకున్నారు చుట్టూతా. కరెక్ట్ అన్నా? కాబట్టి సంపాదించిన సంపద పరుల పాలు. చెప్పాలా? సంపాదించిన సంపద
అంటే
ఈ శరీరము అగ్గిపాలు.
ఇచ్చేసాం మనకి
ఏం పాలండి?
మన బీహార్
జై గురుదేవ్.
మూడోది చాలా సులభం. మిగిలిన నాలుగు అస్థిలు తీసుకుపోయి మళ్ళీ ఫ్లైట్లో వెళ్ళి కలిపి వస్తాడు గంగపాలు. మిగిలిన అస్థికలు గంగపాలు.
ఎట్లుంది చెప్పండి.
చివరికి ఏమన్నా ఆత్మరూపంలో వస్తాడేమోనని కొడుకు జాగ్రత్తగా నాలుగు ముద్దలు పెడతాడు, కాకి పాలు. నీ పాలు ఏముంటాయిరా? ఏముండవు. శరీరము అగ్గిపాలు, సంపాదన పరుల పాలు, అస్థికలు గంగపాలు. నీకు పెట్టిన నాలుగు ముద్దలు ముద్దల పిండం కాకి పాలు. మరి నీ పాలు ఏమొస్తాయి? కర్మ ఫలాలు. ఇవాళ మేము అన్నం పెట్టుకున్నామా? మేము అన్నం పెట్టుకున్నామా?
ఇగో ప్లేట్లు దూరం పడేయండి.
మాకు నిద్ర వారం రోజులు ఏ మత్తు మందు లేకుండా వస్తుంది తెలుసా మీకు? తృప్తిగా వెళ్తున్నాం, ఆనందంగా వెళ్తున్నాం.
ఒక్క నిమిషం
ఈ మూడు రోజులు పడ్డ అలసటంతా తీరిపోయి వెళ్తున్నాం.
What?
Oh my God.
Yes?
ఆత్మదాత ఇన్ని ఆకళ్ళను తృప్తిపరచగలిగిన యోగ్యత, అర్హత, అనుకూలత, అదృష్టం.
ఆ? ఆ, గేట్ కాడ పెట్టిన నిండుగా తెచ్చిన. సరే సరే, వీళ్ళకి అయిపోయినాక ఇగో ద- తీసుకొని దూరం పోండి. ఆ ముసలామె
ప్లేస్ లేదా సార్?
ఇస్తా ఇస్తా జరాగు ఇది మిగిలితే ఇస్తా. ఉన్నాయి ఉన్నాయి.
ఇంత చేతిలోనే పెట్టి సార్, తిండి లేదు సార్.
ఆ?
అరే అందరూ నువ్వు ఒకదాన్ని చూస్తున్నా అందరూ
తిండి లేదు సార్.
పెట్టే మెకట్టు మెకట్టు ఫస్ట్ మెకట్టు
పెడతా పెడతా
గట్టి కదా అయిపోయి నీకు గట్టి నీకు ఇంకా ముసలిదాం కానీ గట్టి
పెడతా పెడతా ప్లేట్లు ఉన్నాయి, అవి ఇస్తా చిన్న.
ప్లేట్ ఇస్తే ఇచ్చి పెడతాడ
వాళ్ళకే సరిపోతుంది సార్.
అన్న వాళ్ళు అడ్డొస్తారు అన్న ప్లేట్ ఇచ్చి ప్లేట్ వాళ్ళు అడ్డొస్తారు.
చేసి
ఇలా ఇలా గట్టి ఆడపిల్ల.
సాతంగా.